నలభై ఎనిమిది ఎమ్మెల్యేలపై CM చంద్రబాబు సీరియస్ అయ్యారు. పింఛన్లు, CMRF చెక్కుల పంపిణీలో పాల్గొననని నలభై ఎనిమిది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనాల్సిందేనని CM చంద్రబాబు తేల్చి చెప్పారు. నలభై ఎనిమిది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకున్న తర్వాత చర్యలకు వెనకాడబోమని ఆయన హెచ్చరించారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలను కలుపుకొని వెళ్లాలని సూచించారు. అమరావతిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ బ్యాక్ ఆఫీస్ విభాగాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. బ్యాక్ ఆఫీస్ కార్యకలాపాలతో పాటు ఎమ్మెల్యేలు, మంత్రులు నిర్వహించే కార్యక్రమాలపై CM చర్చించారు. ప్రజా సమస్యలు, వివిధ సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కృషి చేయాలని ఆయన సూచించారు. ప్రజావేదిక కార్యక్రమంలో కూడా పాల్గొనాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ప్రజాప్రతినిధులు వారంలో ఒకరోజు ఖచ్చితంగా ప్రజావేదిక కార్యక్రమం ద్వారా అర్జీలు స్వీకరించాలని ఆజ్ఞాపించారు. నియోజకవర్గ స్థాయిలో పరిష్కారం కాని సమస్యలను జిల్లా స్థాయిలో, అక్కడ పరిష్కారం కానివి రాష్ట్ర స్థాయిలో పరిష్కరించాలని దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్యేలు ప్రజల నుంచి వినతులు తీసుకోవడంతో పాటు తమకు వచ్చిన అర్జీలు పరిష్కారం అయ్యే వరకు పనిచేయాలని మార్గనిర్దేశం చేశారు. అదేవిధంగా ప్రతి ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని CM చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.